హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు వీడియోలో మీకు సాంబార్ పొడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట కొనే పని లేకుండా మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సాంబార్ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అవి ఎలా చేసుకోవాలో సాంబార్ పొడి చూద్దామండి. ముందుగా పావు కప్పు కందిపప్పు తీసుకున్నానండి. పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినపగుండలు తీసుకొని 3 సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అవి 3 మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. అవి వేగినాయి అని మనకి ఎట్లా తెలుస్తుందంటే కొంచెం వేగిన తర్వాత స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ని బట్టి మనకి వేగిపోయానని అని తెలుస్తుందన్నమాట. అట్లా వేయించుకున్న వాటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టుకోవాలండి. అట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరిపోయే వరకు ఉంచేసుకోవాలన్నమాట. అదే ప్యాన్లో మళ్ళీ 2 చెక్క అండి, దాల్చిన చెక్క, ముప్పావు కప్పు ధనియాలు తీసుకోండి. అంటే 10 దాకా ఎండుమిర్చి తీసుకొని వాటిని కొంచెం ఫ్రై అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మళ్ళీ అందులోకి ఒక స్పూను మిరియాలండి యాడ్ చేసుకోవాలి. ఆ మిరియాలు యాడ్ చేసుకొని ఒకసారి అట్లా కలిపేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలండి. జీలకర్ర తీసుకొని కలిపేసుకోవాలి. అట్లా 1 by 1 వేసుకోవాలండి. లేకపోతే అన్నీ ఒకసారి వేసేస్తే జీలకర్ర అవి మాడిపోతాయి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. 3 రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ ఉంటే యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని మసాలా అంతటిని ఆరిపోయే వరకు మనం ఆరబెట్టుకోవాలండి. కొంచెం ఆరిపోయిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని powder చేసేసుకోవాలండి. పౌడర్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి సాంబార్ అనేది కొంచెం చిక్కగా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఈ పౌడర్ని ఆరనిచ్చేసి ఒక బాటిల్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి 5-6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. సాంబార్ కూడా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.